ఈ ఛానల్కు స్వాగతం. మహా జలప్రళయం తర్వాత నోవహు మరియు అతని కుటుంబం ప్రపంచం మొత్తాన్ని తిరిగి నింపారు. కానీ వారి వారసులు పెరిగే కొద్దీ వారు భూమి అంతటా వ్యాపించడం ప్రారంభించారు. నేడు మనకు తెలిసిన విభిన్న దేశాలను ఏర్పరుస్తారు. ఆదికాండము పుస్తకం నుండి ఈ మనోహరమైన వృత్తాంతాన్ని అన్వేషిస్తున్నప్పుడు మాతో చేరండి. బైబిల్ ఆదికాండము పదవ అధ్యాయంలో తరచుగా జాతుల పట్టిక అని పిలువబడే దానిని అందిస్తుంది. ఇది నోవహు ముగ్గురు కుమారులు షేమ్, హామ్ మరియు యాఫెత్ వారసులను మరియు వారు స్థిరపడిన ప్రాంతాలను వివరిస్తుంది. విభాగం ఒకటి, యాఫెత్ వారసులు. యాఫెత్తో ప్రారంభిద్దాం. అతని వారసులు తరచుగా పురాతన నియర్ ఈస్ట్ యొక్క ఉత్తరం మరియు పశ్చిమాన ఉన్న భూములతో సంబంధం కలిగి ఉంటారు. ఈ యాఫెత్ కుమారుల నుండి వివిధ ప్రజలు వలస వచ్చి వివిధ ప్రాంతాలలో స్థిరపడ్డారు. విభాగం రెండు, హామ్ వారసులు. తరువాత మనం హామ్ వారసులను పరిశీలిస్తాము. వారి వంశం తరచుగా దక్షిణ మరియు నైరుతి దిశలో ఉన్న భూములతో అనుసంధానించబడి ఉంటుంది. హామ్ వంశంలో పురాతన చరిత్రలో కీలక పాత్ర పోషించిన ముఖ్యమైన వ్యక్తులు మరియు ప్రజలు ఉన్నారు. విభాగం మూడు, షేము వారసులు. చివరగా మనం షేము వారసులను పరిశీలిస్తాము. అతని వంశం తరచుగా పురాతన నియర్ ఈస్ట్ యొక్క మధ్య మరియు తూర్పు ప్రాంతాలతో ముడిపడి ఉంటుంది మరియు ముఖ్యంగా అబ్రహం మరియు ఇశ్రాయేలు దేశం చివరికి వచ్చే రేఖ ఇది. షేము వారసులు బైబిల్ కథనంలో ముఖ్యంగా ముఖ్యమైన వారు. ఇది ఒడంబడిక కుటుంబానికి దారితీస్తుంది. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం సభ్యత్వాన్ని పొందండి.